Hello everyone, welcome to our channel. A B Venkateswararao గారు మనందరికీ గుర్తున్నారు కదా, గతంలో ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. సో ఇప్పుడు వాటి నుంచి ఊరట పొందినట్టు తెలుస్తుంది. దీని గురించి పొందటమే కాదు, పొందారు కూడా. దాని గురించి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే జకీర్.
నేను చెప్పిన దాంట్లో నిజం ఉందంటారా?
నిజంగా ఒక ఐపీఎస్ అధికారి స్థాయిలో ఉన్న వ్యక్తి, ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్గా ఉన్న ఏబి వెంకటేశ్వరరావు గారు నిజంగా ఒక దాన్ని ఏమంటే హోంగార్డ్ కూడా అంత సఫర్ అయి ఉండడండి నాకు తెలిసి.
ఎస్.
అంత సఫర్ అయ్యాడు ఆ స్థాయిలో ఉండే వ్యక్తి కూడా. ఆయన చేసిన పాపం ఏంటయ్యా అంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్గా, ఐబీ చీఫ్గా ఉన్నాడు ఆయన. అంటే ప్రభుత్వానికి అన్ని రకాల ఇంటెలిజెన్స్ విషయాలు, వ్యవహారాలన్నీ కూడా అందజేసే ఒక అధికారి ఆ వింగికి.
ఓకే.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎక్కడైనా ఎవరైనా సడన్గా ముఖ్యమంత్రి గారు ర్యాలీగా వెళ్తున్నప్పుడు ఎవరైనా అటాక్ చేయొచ్చా, లేదంటే ముఖ్యమంత్రి గారు పలానా రూట్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఏమైనా ఆయన సేఫ్ భద్రత ఎలా ఉంటుంది, లేదంటే రకరకాలుగా అన్ని అన్ని కోణాల్లో ప్రజలు కూడా కొన్ని సందర్భాల్లో ప్రజలు కూడా సామాన్యులు ఏమనుకుంటున్నారు, ఇట్లాంటివి కూడా కొన్ని తెలుస్తూ ఉంటాయి పనిలో పనిగా. అయితే ఇట్లాంటి వింగికి ఆయన ఉండడం వల్ల ఆయన భద్రత విషయాలు, ఆయన వ్యవహారాన్ని చూసుకున్నప్పుడు ఆల్మోస్ట్ ఆల్ కుటుంబ సభ్యుడిగానే మెలుగుతారు. సో అది మరి చంద్రబాబు నాయుడు గారు ఏ పథకం తెచ్చినా మంచిది కాదు, ఏ ప్రాజెక్ట్ తెచ్చినా మంచిది కాదు, ఏ లాభసాటిగా ఒక పోలవరం కడదామన్నా ఒప్పుకోలేదు కదా. పోలవరం కడదామంటే ఏమన్నారు, డెబ్బై శాతం అయిపోయిన పోలవరాన్ని ఆపేశారు.
ఎస్.
తర్వాత అమరావతి అంటే అది అక్కడికక్కడ ఆపేశారు. ప్రజావేదిక కడితే అది కూల్చేశారు. కియా లాంటి కంపెనీలు వచ్చాయి కొనసాగుతాయనంటే వాటిని ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని బెదిరించారు. బట్ పెద్ద కంపెనీ అవడం అక్కడ నిలబడగలిగింది అనుకోండి. అలాగే చాలా పార్లే, జుకి, డ్యూకు అలాంటి పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్ రావాల్సింది మళ్ళీ వెళ్ళిపోవడానికి కారణం గత ప్రభుత్వంలో ఎన్ని, ఇప్పుడు కూడా ఆకాశరామన్ ఉత్తరాలు రాస్తున్నారుగా రాష్ట్రానికి ఏం రావద్దు అన్నట్టుగా.
ఎస్. అవును అవును.
ఇవన్నీ పక్కన పెడితే ఈ ఏబి వెంకటేశ్వరరావు గారిని ఏవైతే నిఘా విభాగం సంబంధించి, అంటే ఈ మూడో కన్ను అంటారు జనరల్గా, ఆ ఇంటెలిజెన్స్ సంబంధించిన కొన్ని పరికరాలు కొనుక్కోవడానికి కానీ యూజ్ చేసుకున్నప్పుడు అట్లాంటి విభాగాలు కొనడానికి అట్లాంటి పరికరాలు కొన్నప్పుడు ఈయన స్కామ్ చేశాడు అన్నట్టుగా ఏదో ఒక ఆరోపణ నెట్టాలిగా, ఆరోపణ నెట్టేసి ఈయన సస్పెండ్ చేశారు ఫస్ట్ ఒక ఆరు నెలలు.
ఓకే.
మళ్ళీ ఒక పోస్టింగ్ పోస్టింగ్ ఏమి ఇవ్వదు, ఆ పోస్టింగ్ లేకుండా మళ్ళీ తిప్పుతారనమాట, అక్కడికి రా ఇక్కడికి రా అన్నట్టుగా. అలాగే తిప్పుతూ మళ్ళీ ఇంకో ఆరు నెలలు సస్పెండ్.
ఓకే.
అలాగా చాలా ఇబ్బంది పెట్టేశారు ఆయన్ని. ఆయన మీద ఒక ఛార్జ్షీట్ దాఖలు చేశారు, కేసు ఫైల్ చేశారు. దాంట్లో ఆరో ఇప్పుడు కక్ష సాధింపుగా జరిగే దానిలో ఆరోపణలు ఏముంటాయి, ఏముండవు, తెలిసిపోతుంది కదా.
ఎస్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, సింపుల్ లాజిక్. ఏ ఇప్పుడు అరెస్ట్ చేయాలంటే పొద్దున్నంత టైం లేదా, ఇప్పుడు నెక్స్ట్ డే టైం లేదా?
ఎస్.
ఆ వేకుజామున అర్ధరాత్రి మూడు గంటలప్పుడు ఆయన అరెస్ట్ తీసుకుంటే క్యార్వాన్ తలుపు కొట్టి మరి అరెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది.
నెక్స్ట్ బెయిల్ దొరకకూడదు, రాజమండ్రి జైల్లో పెట్టాలి అంటే ఒక రకమైన ప్లానింగ్ అది.
ఎస్.
సరే, అంతా అయిన తర్వాత ఏమైంది? ఆ పత్రాలన్నీ కాల్ చేశారు, ఏవైతే సృష్టించారో పత్రాలు కాల్ చేశారు. దానికి సంబంధించిన ఆఫీసర్ ఎవడైతే ఉన్నాడో వాడిని గౌహతి ట్రాన్స్ఫర్ అయిపోయింది.
ఓకే.
ఎట్లా మరి ఇది అంత క్లియర్గా కనబడుతుంది కదా, అంత మ్యానిపులేటెడ్ అని. సో ఇక్కడ కూడా ఏబి వెంకటేశ్వర గారికి చాలా ఇబ్బంది పెట్టారు. ఆయన ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ఒక సభకి వెళ్ళి ఆయన ఏం జరిగింది ఏంటని ఒక ఉద్వేగంగా ఒక స్పీచ్ ఇచ్చాడు. నేను ఆ స్పీచ్ చూశాను. అంటే కేవలం ప్రభుత్వానికి ఫేవర్గా ఉన్నాను అంత మాత్రం, అంటే ప్రభుత్వం అవినీతి చేసిన ఫేవర్గా ఉంటే అది తప్పు. ప్రభుత్వానికి ఫేవర్గా ఉంటూ ప్రభుత్వం యొక్క అధికారుల్ని, ప్రభుత్వంకి సంబంధించిన మంత్రుల్ని, ప్రజాప్రతినిధుల యొక్క భద్రతని కేర్గా చూసుకోవడం నేను చేసిన తప్ప అన్నట్టుగా ఆయన ఆవేదనతో కొన్ని మాట్లాడాడు. చూస్తే బాధ అనిపిస్తుంది.
ఓకే.
ఒక వాళ్ళ పర్టికులర్ సామాజిక వర్గానికి సంబంధించి ఒక సభకి హాజరయ్యి ఆయన మాట్లాడాడు. అయితే దాని మీద హైకోర్టు కూడా మరి సృష్టించిన పత్రాలు వాళ్ళకి ఏం తెలుస్తుంది, స్టే ఇచ్చింది, తర్వాత మరలా పోస్ట్ పోన్ చేసింది.
ఎస్.
దీన్ని సవాల్ చేస్తే ఆయన సుప్రీంకోర్టులో కూడా వేశాడు. సుప్రీంకోర్టు వేస్తే మొత్తానికి సుప్రీంకోర్టులో ఈయనకే ఫేవర్గా వచ్చింది. మొత్తం మీద ఇంకా రేపు రిటైర్ అయిపోతారనగా ఈ ఒక్కరోజు మరలా విధిలో నిర్వహించి, అంటే ఎంత దారుణంగా ఉంటుందంటే పోస్టింగ్ లేకుండా సస్పెండ్ అయ్యి తిరుగుతూ ఉంటే జీతం ఏమిటి ప్రభుత్వం సర్వీస్ క్యాలిక్యులేట్ చేయదు, ఎంత నష్టం అండి ఒకసారి ఆలోచించండి.
ఎస్. అవును.
అదే కొంచెం మానసికంగా బలహీనులైతే ఏదో ఒకటి చేసుకుంటారుగా ఆయన. కానీ ఎక్కడ ఒక పోలీసు అధికారుని ఎంత ఇదిగా ఉండాలి, ఖచ్చితంగా ఆయన పోరాడాడు. దాని మీద ఎవరేమనుకున్నా కూడా నేను నా నిజాయితీని ప్రూవ్ చేసుకుంటాను, ప్రూవ్ చేసుకున్నాడు. అయితే ఇప్పుడు మరలా అప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే సుప్రీంకోర్టుకి మళ్ళీ సవాలుగా ఇంకో కేసు వేద్దామని కూడా నిర్ణయం తీసుకుంది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇది కరెక్ట్ కాదు, మరీ నచ్చలేదు ఉద్యోగులు, సరే ట్రాన్స్ఫర్ పెట్టి పంపించండి, లేదా మాకు ఈ టీం వద్దు వెళ్ళిపోండి, మీరు మీరు వేరే రాష్ట్రానికి వెళ్ళిపోండి, లేదా కౌన్సిల్ ఏదో ఉంటుందో కౌన్సిల్కి లెటర్ పెట్టుకుని మీరు ఎక్కడికి వెళ్ళిపోండి అన్నా పర్వాలేదు అన్నట్టుగా ఛాన్స్ ఇచ్చేయాలి. అలా కాకుండా అటు కౌన్సిలింగ్కి పంపించకుండా ఇది అధికారుల సమాఖ్య కౌన్సిల్ ఉంటుంది, ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు, ఆ సమాఖ్యకి పంపించకుండా ఇటు ఇక్కడ రాష్ట్రంలో కూడా రిలీజ్ చేయకుండా, చూడండి కావాలని కక్ష కట్టినట్టుంది.
ఎస్.
మీరు నచ్చలేదు బాబు, మీ మీరు చంద్రబాబు నాయుడు గారు మీరు బాగా ఫేవర్గా పనిచేశారు, మీరు నాకు అవసరం లేదు వెళ్ళిపోండి అంటే అయిపోయింది కదా.
ఎస్. అవును.
మొన్న ఇదే చంద్రబాబు నాయుడు గారి మీద కూడా స్టార్టింగ్లో మొత్తం సెక్రటేరియట్లో అధికారులతో సమావేశమైనప్పుడు శ్రీలక్ష్మి గారు లాంటి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా పుష్పగుచ్చం ఇస్తే నమస్కారం పెట్టేసి తీసుకోలేదు. అంటే మీరు నాకు నచ్చలేదనో జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా పనిచేశారనే ఉద్దేశంతోనూ మొత్తానికి అవాయిడ్ చేశారు, ఆయనకి ఆమెకి పట్టించుకోలేదు అంతే.
అవును.
అంతేగాని కక్ష సాధింపుగా కావాలని ఇరికించేసి లేనిపోని కేసులు బనాయించి అది చేయడం తప్పు కదా. అట్లా చాలా ఏబి వెంకటేశ్వర గారికి అయితే నిజంగా రక్త కన్నీరండి. అంత రక్త కన్నీరు చూపించాలో చెప్పాను కదా, ఒక సాధారణ హోంగార్డు కూడా అంత సఫర్ అయి ఉండడు.
ఎస్
అట్లాంటి ఒక ఐబీ చీఫ్గా ఉన్న ఏబి వెంకటేశ్వర గారు చాలా సఫర్ అయ్యారు, దాని మీద పోరాడారు. బట్ ప్రభుత్వం కూడా ఏమి చేతులు ఎత్తేసింది. ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్లోకి వెళ్ళి కూడా ఐపీఎస్ సమాఖ్య వాళ్ళు, ఐఏఎస్ సమాఖ్యలు కూడా మాట్లాడుకున్నారు. మాట్లాడుకుంటే రాజకీయాల్లో ఎట్లా అయిపోయిందంటే అన్ని డబ్బుతో సమస్యలు కదండి. డబ్బుతో కొంతమందిని కొనేస్తూ ఉంటారు.
ఎస్ సార్, అవును.
వాళ్ళు కొన్ని పరిస్థితుల్లో సందర్భాల్లో ఎవరేం మాట్లాడలేక సైలెంట్గా వెళ్ళిపోతారు. అలా సైలెంట్గా ఉన్నప్పుడు అరే ఎంత అధికారము పరపతి ఉండి కూడా నేనేం చేయలేకపోయాను, ఎంత మా క్షోభపడి ఉంటాడు, ఎంత మదన పడి ఉంటాడు ఆయన.
ఎస్
సో లేకపోతే ఒక డీజీపీ స్థాయిలో రిటైర్ అవ్వాల్సిన వ్యక్తి ఆఖరికి ఆ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్గా ఉండి ఆ నానా ఇబ్బందులు పడి తర్వాత ప్రభుత్వం మాట్లాడితే సస్పెండ్, ఆరు నెలలు సస్పెండ్, మళ్ళీ ఒకరోజు రిలీవ్, మళ్ళీ సస్పెండ్లా కంటి అంటే కంటిన్యూస్గా ఆరు నెలలకు మించి సస్పెండ్ చేయకూడదని ఏదో రూల్ ఉందంట. అందుకు క్షమించారు కానీ లేకపోతే ఏకదాటిగా సస్పెండ్ కూడా చేసిద్దరేమో. అంటే అంత కక్ష సాధింపు చేశారు.
ఎస్
అది అది ఎంతవరకు కరెక్టు? ఎంతమంది ఎంతమంది ఉద్యోగుల ఉసురది
కర్మ అనేది ఖచ్చితంగా రిపీట్ అవుతుంది.
అది ఉంటా.
Yes
అప్పుడు ఒకవేళ అది జరిగిన అందువల్లనే ఎవడేమో అనుకోడేమో. ఇప్పుడు ఈయననే కాదు, చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా సఫర్ అయ్యారుగా. ఆ doctor Sudhakar ఒక మాస్క్ అడిగినందుకు ఎలాగా సఫర్ అయ్యాడండి?
yes
ఒక పిచ్చోని చేసి నడి రోడ్డు మీద మోకాల మీద కూర్చోబెట్టారే.
ఎస్
ఆ తల్లి ఇప్పుడు ఎంత క్షోభిస్తుంది. ఇవన్నీ ఎటుపోతాయి చెప్పండి. కాబట్టి మొత్తానికి ఏబి వెంకటేశ్వరరావు గారికి ఆ మరలా ఆ రాష్ట్రం తరపున పిల్లు వేయాల్సింది ఇంకా ఏం వేయదు, అవసరం లేదన్నట్టుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి అది కాస్త ఊరట. ఆయనకి రావాల్సిన రిటైర్ అయిపోయారు కాబట్టి బెనిఫిట్స్ గినిఫిట్స్ అన్నీ కూడా సక్రమంగా వస్తాయి అనుకుంటున్నాను.
yes
ఆయన ఇకపైన రిటైర్మెంట్ జీవితంలో హ్యాపీగా గడపాలని కోరుకుంటున్నాను. అది thank you.
okay sir, thank you.